150 కోట్ల రూపాయల నిధులతో జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధికి గ్రీన్ సిగ్నల్. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేటలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ 2024 ఎన్నికలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీల హామీల మేరకు 150 కోట్ల రూపాయలు ఇచ్చి మాట నిలబెట్టుకున్నారంటూ త్వరలోనే జగ్గంపేట నియోజకవర్గంలోని పలు గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైన్లు నిర్మించేందుకు రంగం సిద్ధమైందని నెహ్రూ అన్నారు.
పనిచేసేటటువంటి ప్రభుత్వం ఏ రకంగా ప్రజావసరాలకు అనుగుణంగా ఆలోచన చేస్తుంది అని ప్రజలకు తెలియజేయడం కోసం ప్రధానంగా ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మనకి ఎన్ఆర్జిఎస్ ఉపాధి హామీ పథకం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అగ్రగామిగా దీన్ని ఉపయోగించుకోవడం జరిగింది. అన్ని ప్రభుత్వాలు కూడా ఎక్సెప్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పించి. ఈరోజు ఉదాహరణకు చూసుకుంటే జగ్గంపేట నియోజకవర్గంలోనే దాన్ని ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం యొక్క అసమర్థత కారణంగా ఎన్ఆర్జిఎస్ నిధులు ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ ఉంటుందో దాన్ని వాడుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి జరిగింది. మన నియోజకవర్గం అయితే మరీ దారుణంగా జరిగింది. ఎందుకంటే ఉదాహరణకి ఎన్ఆర్జిఎస్ నిధులు మరి ఏమన్నా ఉంటే బొక్కేసారేమో నాకు తెలియదు, కానీ ఎక్కడా కూడా ఎన్ఆర్జిఎస్ నిధులను ఉపయోగించి ఈ వర్క్ మెటీరియల్ కాంపోనెంట్ను ఉపయోగించి పనులు చేసినటువంటి దాఖలాలు లేవు. ఏ గ్రామంలోనూ ఒక సిమెంట్ రోడ్ వేయలేదు, ఒక డ్రైన్ నిర్మాణం చేయలేదు, లేదు పొలాల్లోకి పోయేటటువంటి రోడ్లని ఒక గ్రావెల్ రోడ్డు, మెటల్ రోడ్డు వేసినటువంటి సందర్భం లేదు. ఆలోచన చేసేటటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ ఏ నిధులు ఉన్నాయో ఆ నిధులు ప్రజావసరాలకు అనుగుణంగా పనిచేయించాలనేటటువంటి ఆలోచన కలిగేటటువంటి ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి శాఖ మంత్రులుగా పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ 60 రోజుల్లోనే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అసలు ఎన్ఆర్జీఎస్ నిధుల్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం ఉపయోగించింది, ఏ మేరకు సద్వినియోగం చేసింది అన్నదాన్ని రివ్యూ చేసి 2000 కోట్ల రూపాయలు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి, మెటీరియల్ కాంపోనెంట్ 2000 కోట్ల రూపాయలని గత ప్రభుత్వం ఉపయోగించుకున్నటువంటి సందర్భంలో ఇవాళ దాన్ని వెలికితీసి 2000 కోట్ల రూపాయలు మెటీరియల్ కాంపౌండ్ని కూడా ఇవాళ ప్రతి నియోజకవర్గానికి 100 కోట్లు తగ్గకుండా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగా ఇప్పటికే నేనైతే వర్గానికి ప్రథమ దశగా మేజర్ పంచాయతీలు అయినటువంటి హెడ్ క్వార్టర్ అయినటువంటి నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ అయినటువంటి జగ్గంపేట గ్రామ పంచాయతీకి 10 కోట్ల రూపాయలు కేవలం సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ నిర్మాణం చేయడానికి, అలాగే గోకవరం మేజర్ పంచాయతీకి 10 కోట్ల రూపాయలు అది సిమెంట్ రోడ్లకి డ్రైన్స్ నిర్మాణం చేయడానికి శాంక్షన్లు తేవడం జరిగింది. ఇప్పటికే కమిషనర్ పంచాయతీరాజ్ నుంచి మిగిలినటువంటి నిధులకు కూడా మళ్ళీ 100 కోట్లు పైబడి ఇవాళ ఎస్టిమేట్లు తయారవుతున్నాయి. ప్రతి గ్రామంలోని ఉన్నటువంటి మిగిలినటువంటి సిమెంట్, గతంలో మేము వేసినటువంటి సిమెంట్ రోడ్లు కాక మళ్ళీ ఇవాళ వేయాల్సినటువంటి ఆ నిధులు వెలికి తీశాడు కాబట్టి ఆయన కానీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు చాలా చాకచక్యంగా చేసినటువంటి సందర్భంలో ఈ రాష్ట్రంలో నేను అనుకోవడం అయితే ప్రతి గ్రామంలోనే కూడా నేను ఎంత తపన పడుతున్నానో అంత తపన ప్రతి ఒక్క మా ఎమ్మెల్యే సోదరుడు కూడా పడతారు. ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని కూడా సిమెంట్ రోడ్ల మయం, డ్రైన్ల మయం చేస్తారు ఈ నిధులతో నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. నేనైతే ఖచ్చితంగా చేసి తీరుతాను. Thank you.